ఈరోజు ఈ వీడియో నుంచి మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మిరప నాటుతున్నాం ప్రస్తుతం. నాటిన వాళ్ళు ఉన్నారు, నాటు పోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నాటిన వాళ్ళకి మనకి వేరు ప్రొటెక్షన్ కోసం మిరప మొక్క నాటేటప్పుడు కొందరు పాదుల ద్వారా వేస్తారు, పాదులు నీళ్లు పోసి, కొంతమంది పైపుల ద్వారా నీళ్లు పెట్టి మొక్కలు నాటడం జరుగుతుంది. సో ఏ విధంగా వేసినా సరే ముందు మనకి వేరుకు సంబంధించిన తెగుళ్ళు, కుళ్ళుడు ప్రొటెక్షన్ కోసం మనం ఎక్కువగా బేర్ వాళ్ళకి గౌచ వాడుతూ ఉంటాం. దానికి ఆల్టర్నేట్గా, దానికి బదులుగా ఇప్పుడు మనం ఫ్రాన్స్ బయోటెక్ నుంచి ఫ్యాము, దీని గురించి తెలుసుకుంటే దీన్ని వదిలిపెట్టరు, అంతటి మంచి బయో ఫెర్టిలైజరు ఇది. Organic nano zyme and five G technology, a unique ecto and endo mycorrhiza composition and for agriculture. ఇది బెనిఫిట్స్ ఏంటి అంటే, ఒకసారి మనం చూసుకున్న nitrogen, phosphorus, potassium, zinc, magnesium, ferron, irons iron, manganese, calcium, copper. So ఇది ఇది వాడటం వలన ఇదిగో ఈ మైక్రో న్యూట్రియంట్స్ అని చెప్పి మైక్రో ఎన్పికే ప్రథమ ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇవన్నీ మొక్కకు సమర్థవంతంగా అందేలా చేస్తుంది ఇది. అంటే భూమిలో ఉన్నటువంటి కొన్ని కరగని, కొన్ని ఉపయోగంలో లేని, మొక్క తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తీసుకునే విధంగా ఇది చేస్తుంది. ఇది ఇంకోటి ఏంటంటే, బెస్ట్ ఏంటంటే ఇందులో మీరు చూడండి ఇక్కడ ఫంక్షనల్ సిలికా నానో టెక్నాలజీ. ఇది దీంట్లో వ్యాము, మైక్రోన్యూట్రియంట్స్, సిలికాన్. దీంట్లో ఇది మనకి మైక్రోన్యూట్రియంట్స్, సిలికాన్, వ్యామ్ ఉంటుంది. At the same time endo mycorrhiza composition. అసలు ఈ మైకోరైజా బెనిఫిట్స్ ఏంటి మనం ఒకసారి చూసుకుందాం. ఒకసారి ఇంట్రొడక్షన్ చూసుకుంటే, V A M is a powerful soil inoculant that combines beneficial root colo colonizing fungi, eight super strains of mycorrhiza and two other two species of Trichoderma. ఎనిమిది super strains of mycorrhiza, mycorrhizas ఎనిమిది విభాగాలుగా super strains of mycorrhiza and eight two species of Trichoderma with amino acids, K P extracts and humic acids. These beneficial fungi for plants encourage root growth. The cells of V A M P R contained in the product on reaching the soil get activated and produce fresh batches of active cells. The cells grow and multiply utilizing the carbon source in the soil or from the root ex- exudates during their growth. అంటే ఇది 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 ఒక పవర్ఫుల్ ఇనాక్యులెంట్ కంబైన్స్. అంటే ఎనిమిది టూ ట్రైకోడర్మా మరియు మైకోరైజా గ్రూప్ ఆఫ్ ఎయిట్, ఎనిమిది రకాల గ్రూప్ ఆఫ్ మైకోరైజా మరియు రెండు ట్రైకోడర్మా సిస్టమ్స్ కలిసినటువంటి బెస్ట్ ప్రొడక్ట్గా వ్యాము ఉంది. మరియు అమినో యాసిడ్స్, కెల్ప్ ఎక్స్ట్రాక్ట్స్, అది ఒక మొక్క యొక్క ఆకురసం అండ్ హ్యూమిక్ యాసిడ్ కూడా ఇందులో ఉన్నాయి. These beneficial fungi for plants అంటే ఇది ఈ ఈ ఫంగి అనేది మొక్కకి చాలా గ్రోత్నిస్తుంది అండ్ కణ కణ విభజన కూడా చాలా బాగా జరుగుతుంది. అండ్ సాయిల్ గెట్ యాక్టివేటెడ్ అంటే భూమి కూడా యాక్టివేట్ అవుతుంది. Produce fresh batches of active cells. కణాలను కణాలు కొత్తగా ఫ్రెష్గా కొత్త బ్యాచెస్ని, కొత్త కణాలను బాగా డెవలప్ చేస్తుంది. The cells grow and multiply utilizing the carbon. ఆ సెల్స్ అనేది మనకి భూమిలో ఉన్నటువంటి కార్బన్ కూడా మల్టీ మల్టిపుల్గా మల్టిప్లైగా ఇలా చేస్తుంది. మరియు రూట్ వేరు యొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అంటే తెల్ల వేరు, తల్లి వేరు బాగా డెవలప్ అవుతుంది. ఈ ప్లాంట్ గ్రోత్ బయోస్టిమ్యులెంట్ బెనిఫిట్స్ తీసుకుంటే ఇంక్రీజ్ క్రాప్ ఈల్డ్స్ ఇట్లా ఇట్లా ఉన్నాయి. Safe and environmentally solubilizing nitrogen and చూడండి, solubilize nitrogen and micronutrients, fixes atmospheric nitrogen. అంటే మనకి భూమిలో ఉన్నటువంటి నైట్రోజన్ని, గాలిలో ఉన్నటువంటి నైట్రోజన్ని మొక్క తీసుకునేలా చేయడంతో పాటు మైక్రోన్యూట్రియంట్స్ కూడా మొక్క తీసుకునేలా చేస్తుంది అట్మాస్ఫిరిక్ నైట్రోజన్. ఇది ఇదండి బెనిఫిట్స్ ఆఫ్ ఇది. అన్ని పంటలకు వాడుకోవచ్చు. ఇది అన్ని పంటలు వాడుకోవచ్చు. Two K G per mix and with వంద కేజీల vermi compost and apply near the root zone. Two litre per ఎకరా త్రూ డ్రిప్ డ్రిప్ కూడా ఇచ్చుకోవచ్చు. యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఏంటంటే mycorrhizal biofertilizers. Category nutrient enhancer, root mobilizer, immunity booster. Concentration ఇది మెయిన్ ఇంపార్టెంట్. పన్నెండు వందల ఐపీ పర్ గ్రామ్. ఒక గ్రాముకి పన్నెండు వందల ఐపీతో ఉంటుంది ఇది. అంత ఇంపార్టెంట్, అంత వాల్యుబుల్ మనకి ఇందులో. ఇటువంటి ఈ పవరు మనకి మార్కెట్లో ఎక్కడా ఉండదు, ఎక్కడ ఎవరు కూడా. ఇదండి మెయిన్. దీన్ని మనం ఇప్పుడు మిరప మొక్కలు నాటుకునేటప్పుడు మన ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కేజీ పౌడర్ను వచ్చేసి రెండు ఎకరాలకి మీరు అంటే వేర్లు ముంచి వేయడం కానీ, ఇప్పుడు వేర్లు పైపుల ద్వారా నీళ్ళు పెట్టే వాళ్ళైతేనేమో ఒక యాభై లీటర్ల నీటిలో ఈ అర రెండు ఎకరాలు అయితే అర కేజీ పౌడరు పెట్టేసి వేర్లు ముంచి, ఇరవై లీటర్లు అయినా పర్లేదు, వేర్లు ముంచి అంటే అయిపోతాయి కాబట్టి యాభై లీటర్లు సరిపోద్ది. ఎకరానికి అర కేజీ వేర్లు ముంచి పెట్టుకోవచ్చు. లేదా పాదిలో నీళ్లు పోసే వాళ్ళైతే ఏదైతే డ్రమ్ముల్లో లేకుంటే పట్ట మీద నీళ్లు పట్టుకొని పాది దగ్గర నీళ్లు పోస్తారో వాళ్ళు ఎకరానికి వచ్చేసి అర కేజీ, రెండు ఎకరాలకు వచ్చి కేజీ చొప్పున వాటర్లో కౌచోకు బదులు వాటర్లో కలిపేసుకొని ఆ నీళ్లు మనం మొక్క పెట్టేటప్పుడు పోయగలిగితే వేరు సంబంధిత తెగుళ్ళు రావు. త్వరగా మొక్క పచ్చబడేదానికి, త్వరగా తెల్లవేరు తల్లివేరు డెవలప్ అయ్యేదానికి, అలాగే అట్ the same time భూమిలో ఉన్నటువంటి ఈ zinc, magnesium, ferrous, manganese, calcium అంటే ఫార్ములా సెవెన్ వాస్తవంగా భూమిలో ఉంటాయి కాబట్టి అవి ఉపయోగించుకునేలా ఈ వ్యాయామం చేస్తుంది. సో దీన్ని మీరు ఇట్లా చేయాలని మొక్కలేసేవాళ్ళు ఇలా చేయాలని కోరుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేసి మొక్కను కాపాడుకోవాలని.
Thank you, thank you so much.